Betting apps promotion చేస్తూ మెట్రో రైళ్లపై యాడ్స్ ద్వారా ప్రమోషన్ చేస్తున్నారంటూ ఇటు డీజీపీ మహేందర్, అదేవిధంగా సిఎస్ మాజీ సిఎస్ శాంతకుమారిపై, అదేవిధంగా కొందరు ఐఏఎస్ అధికారుల మీద ఆయన తీవ్రమైన ఆరోపణలు చేశాడు నా అన్వేషణ ప్రపంచ యాత్రికుడు. మొత్తానికి అలా వీడియో చేయడంతో ప్రస్తుతం సైబరాబాద్లో నా అన్వేషణపై పలు సెక్షన్ల కింద కేసు నమోదైంది. అయితే నవీన్ అనే కానిస్టేబుల్ ఆయన మీద కేసు నమోదు చేయడం చేయడం జరిగింది. అయితే ఇటు డీజీపీ జితేందర్, అదేవిధంగా ఇటు కొందరు ఐఏఎస్ ఆఫీసర్ల పేర్లు తీస్తూ వీళ్ళందరూ మూడు వందల కోట్లు స్కామ్ చేశారని, బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేశారని చెప్పేసి నా అన్వేషణ ఒక క్లియర్ కట్ వీడియో చేయడంతో ఇప్పుడు ఆయన మీద పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేసి వెంటనే నా అన్వేషణని అరెస్ట్ చేయాలంటూ ఇప్పుడు మొత్తానికి సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి న్యూస్. అయితే దీని మీద నా అన్వేషణ స్పందించాడు. అయితే గత రెండు నెలల నుంచి కూడా బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో దానికి దాని మీద నేను పోరాటం చేస్తున్నాను, దాని మీద నేను అవేర్నెస్ కల్పిస్తున్నాను. బెట్టింగ్ యాప్స్లో ఎవరైతే కుటుంబాలు అంటే డబ్బులు పోగొట్టుకున్నారో ఒక ఐదు కుటుంబాలకు నేను రెండు లక్షల చొప్పున ఆర్థిక సహాయం కూడా అందించాను. ఏ ప్రభుత్వం ఏ ఒక్కరైనా వారికి వారి కుటుంబానికి సహాయం చేశారా? అటువంటిది నేను వాళ్ళు ఇబ్బంది పడుతున్న క్రమంలో నేను వాళ్ళ అడ్రస్ డీటెయిల్స్, కాంటాక్ట్ డీటెయిల్స్ అన్నీ కూడా పూర్తిగా అవన్నీ సేకరించి ఆ కుటుంబాలకు నేను ఈరోజు రెండు లక్షల రూపాయలు సహకరించాను. అదేవిధంగా ఈ రోజు వరకు కూడా గత తొంభై రోజుల నుంచి నేను బెట్టింగ్ యాప్స్ మీద నేను పోరాటం చేస్తూ అటు సజ్జనార్ గారి తోటి కూడా కమ్యూనికేట్ అవుతూ, సార్ ఇటువంటి తొందరగా అరికట్టాలి, ఇటువంటిది మన దేశంలో రానివ్వకుండా మొత్తానికి బ్యాన్ చేయాలంటే చేయాలని చెప్పేసి కూడా నేను అనేక వీడియోలు చేస్తూ బెట్టింగ్ యాప్స్కి పాల్పడిన సెలబ్రిటీలు, చాలామంది వ్యక్తులు, యూట్యూబర్స్ వీళ్ళందరినీ కూడా నేను నిలదీసి అన్నీ కూడా క్లియర్ కట్గా వాటికి సంబంధించిన ఆధారాలన్నీ కూడా సేకరించి నేను బయట పెట్టాను. అటువంటిది ఈరోజు నా మీద ఉల్టా కేసులు నమోదు చేయడం అనేది ఎంత సిగ్గుచేటని చెప్పేసి ఆయన ఈరోజు స్పందించాడు. మొత్తానికి మాత్రం సైబరాబాద్లో ఆయన మీద పలు సెక్షన్ల కింద కేసులు నమోదు చేయడం జరిగింది. దీని మీద వెంటనే నా అన్వేషణ కూడా ఇప్పుడు స్పందించి నా మీద కేసు పెట్టడం నిజంగా ఎంతవరకు కరెక్టు, ఇది నిజంగా అంటే ఇందులో ఎవరైతే ఆఫీసర్ల పేర్లు బయట చెప్పానో దాని వల్లనే ఇదంతా ఇప్పుడు నన్ను టార్గెట్ చేసి నా మీద వాంటెడ్గా లేనిపోని కేసులు పెట్టి ఈరోజు నన్ను జైలుకు గుంజుదామని చూస్తున్నారంటూ నా అన్వేషణ ఈరోజు స్పందించాడు. అండ్ ఎస్, మనం ఎగ్జాక్ట్గా మాట్లాడుకోవాలనుకుంటే నా అన్వేషణ గత ఏంటి డే వన్ నుంచి కూడా ఈ బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళందరి పేర్లు కూడా ఆధారాలని కూడా బయటపెట్టి వారందరి గురించి కూడా మాట్లాడుకొచ్చాడు. అయితే కొన్ని విషయాల్లో ఆయన నోరు జారిండు, కొన్ని విషయాల్లో ప్రాపర్గా మాట్లాడలేదు. సో దా ఆ విషయంలో నేను తప్పని నేను చెప్తాను. బట్ ఈ యొక్క బెట్టింగ్ యాప్స్ విషయంలో మాత్రం చాలా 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 క్లియర్ కట్గా రోజు కూడా ఆయన వీడియోస్ చేయడం జరిగింది. అందరినీ కూడా బయట పెట్టడం, ఎవరైతే ఈ స్కామ్స్, బెట్టింగ్ యాప్స్ నిజంగా స్కామ్స్ చేస్తూ కోట్ల కోట్ల రూపాయలు సంబంధించిన అంటే సంపాదించిన వ్యక్తుల పేర్లన్నీ కూడా బయట పెట్టాడు. అదేవిధంగా ఇది దీని మీద చాలా అవేర్నెస్ కల్పించాడు. ఎస్, అది చాలా గుడ్. ఎందుకంటే ఈ ఏదైతే ఇప్పుడు దీనికి సంబంధించింది ఇప్పుడు ఆఫీసర్ల పేర్లు అంటే డీజీపీ జితేందర్ గారు కానివ్వండి, మాజీ సిఎస్ శాంతకుమార్ గారు గారు కానివ్వండి, అదేవిధంగా మిగతా ఐఏఎస్ ఆఫీసర్లు ఒక ఏడుగురు, మొత్తం ఏడుగురు ఆఫీసర్లు. సో ఆయన క్లియర్ కట్గా ఒక వీడియో చేశారు. ఫేర్ ప్లే అనే ఒక యాప్, వన్ ఎక్స్ బెట్, ఇంకొకటి double triple seven J K double seven J K అనుకుంటా, అదొకటి. సో ఈ మూడు యాప్స్ ఇవి కూడా సెపేరియస్, ఈ ఫేర్ ప్లే అనేది సెపేరియస్ దేశానికి సంబంధించింది. ఈ వన్ ఎక్స్ యాప్ కూడా కుసావా దేశానికి సంబంధించింది. ఈ త్రిబుల్ జేకే సంబంధించిన యాప్ అయితే మరి ఏ దేశానికి సంబంధించింది అయితే క్లియర్గా మనకు డీ డీటెయిల్డ్గా అయితే తెలియదు. అండ్ ఈ ఏదే యాప్స్ ఇప్పుడు మన తెలంగాణలో ముఖ్యంగా ప్రమోట్ చేస్తున్నారు కొంతమంది ఆఫీసర్లు, ప్ర సెలబ్రిటీలు, యూట్యూబర్స్, ఈ అదేవిధంగా ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్సర్స్, వీళ్ళందరూ కూడా ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో ఈ కొన్ని దేశాలు ఇప్పుడు ఆర్థికంగా అడుక్కుతినే స్థాయిలో ఉన్నటువంటి బంగ్లాదేశ్ కూడా ఈ బెట్టింగ్ యాప్స్ని బ్యాన్ చేసింది. అండ్ ఈ మొన్నటిదాకా మన మీద ఉగ్రవాదులతో ఏదైతే దాడి చేయించిందో ఆ పిచ్చి కుక్కల దేశం పాకిస్తాన్ని కూడా బ్యాన్ చేసింది. దీనమైన స్థితిలో ఉన్న ఆఫ్ఘనిస్తాన్ కూడా బ్యాన్ చేసింది. ఈ ఏదైతే ఈ యొక్క యాప్స్ ఎవరైతే కనిపెట్టి ఎవరైతే ముందుగా స్టార్టప్ చేశారో వాళ్ళు కూడా బ్యాన్ చేశారు. కానీ మనం మాత్రం ఏ విధంగా దీన్ని మరి మెట్రో రైల్స్ పైన యాడ్స్ చేసి మరీ ప్రమోట్ చేస్తున్నాం. బయట లోపల అంతా కూడా ఈ మెట్రో స్టేషన్స్లో, మెట్రో రైళ్ళల్లో మనం ప్రమోట్ చేయడం జరిగింది. దీనికి అంతకి సపోర్ట్ చేసింది కూడా ఆఫీసర్స్ అని చెప్పేసి ఆయన క్లియర్ కట్గా ఒక ఎక్స్ప్లెనేషన్ ఇచ్చారు. అయితే ఇక్కడ ఎప్పుడైనా మీరు గుర్తుపెట్టుకోండి, మనం ఇక్కడ చిన్న చిన్న వ్యక్తుల పేర్లు ఇప్పుడు అదే ఇన్స్టాగ్రామ్ ఇన్ఫ్లుయెన్స్ వాళ్ళ పేర్లు చెప్పి వాళ్ళ మీద కేసులు రుద్ది ఏది చేసినా కూడా ఎవరు ఏమనరు. అదే దీంట్లో పెద్ద వ్యక్తుల పేర్లు వచ్చేసరికి అది ఆఫీసర్లు కానీ, పోలీస్ ఆఫీసర్లు కానీ, ఐఏఎస్ ఆఫీసర్లు కానీ, పెద్ద పెద్ద పొలిటీషియన్ల పేర్లు వచ్చినా అప్పుడు వెంటనే వాళ్ళ ఎవరైతే వీళ్ళ గురించి మాట్లాడారో వెంటనే ఉల్టా కేసులు పెట్టేస్తారు. అది ఒక పోలీ పోలీస్ వాళ్ళతోనో ఇంకెవరితోనో ఇంకెవరితోనో so and so X and X వ్యక్తితోటి.
కేసులు పెట్టించి ఈ విధంగా ఇప్పుడు నా అన్వేషణపై కూడా ఇది వాంటెడ్గా కేసులు పెట్టి చేసిందే. వాస్తవానికి ముమ్మాటికి కరెక్ట్. నా అన్వేషణ కొన్ని విషయాల్లో సరే ఆయనకు ప్రాపర్గా మాట్లాడకపోవచ్చు, లేకుంటే కొందరిని తిట్టి ఉండొచ్చు, కొందరిని నోరు జారి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ అని ఉండొచ్చు. ఆ విషయంలో నిజంగా ఆయన చేసింది మిస్టేకే. కానీ బెట్టింగ్ యాప్స్ విషయంలో చాలా అవేర్నెస్ తీసుకొచ్చాడు. ఇప్పుడు మొత్తం నా అన్వేషణ ఇది ఏదైతే వీడియో చేసిండో అది మాత్రం క్లియర్ కట్గా నిజమే. చాలామంది మీరు అన్నట్టు ఆఫీసర్స్ చాలామంది ఉన్నారు. ఇది వాళ్ళ వాళ్ళ ప్రమేయం లేకుండా జరిగింది కాదు. వాళ్ళ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళు దీంట్లో ఎంతో డబ్బు, కోట్ల డబ్బులు రూపాయలు లంచాలు తీసుకుని ఇది చేశారు. ఇదంతా ముమ్మాటికి వాస్తవమే. కాబట్టి ఈరోజు నా అన్వేషణ మీద లేనిపోని సెక్షన్స్ కింద కేసులు నమోదు చేసి వాంటెడ్గా ఆయనను అరెస్ట్ చేయాలని చూస్తున్నారు. కానీ నా అన్వేషణ ఏదో ఆయన ఇప్పుడు అయితే ఇక్కడ లేడు, ఎక్కడో వేరే ఆఫ్రికా దేశంలో ఉన్నాడు, ఇప్పుడైతే రాడు. నా అన్వేషణ వెళ్ళి పట్టుకోవాలన్నా కూడా అది సాధ్యం కాని పని. సో మొత్తానికి మాత్రం సో ఇక్కడ పెద్ద పెద్ద ఆఫీసర్ల పేర్లు బయటకు వచ్చేసరికి ఇప్పుడు ఆయనను టార్గెట్ చేస్తుంది. కొంతమంది యూట్యూబర్లకు కూడా నేను చెప్తున్నాను. సో మిగతా విషయాల్లో ఆయన ప్రాపర్గా మాట్లాడి ఉండకపోవచ్చు, కానీ ఈ విషయంలో మాత్రం మనం హండ్రెడ్ పర్సెంట్ సపోర్ట్ చేయాలి. Is good. And ఇంకొకటి చాలామంది కూడా ఆయన మీద అక్క గిక్క అనేదో కామెంట్స్ చేస్తూ వీడియోలు చేస్తున్నారు. బ్రదర్ ఏదైనా ఉంటే మనం అంటే ఇటువంటి విషయాల్లో మనం సపోర్ట్ చేయాలి, కానీ దాన్ని వేరే విధంగా ఆయన గురించి మాట్లాడుతూ బ్యాడ్ చేయడం కరెక్ట్ కాదని నా ఒపీనియన్. ఎనీవేస్, సో ఈ బెట్టింగ్ యాప్స్ అనేది మొత్తానికి అరికట్టాలి, అసలు మన దేశంలోనూ లేకుండా చేయాలి. దాని గురించి మనం డే వన్ నుంచి చేస్తున్నాము. నా అన్వేషణ కూడా అదే పోరాటం చేస్తున్నాం. డెఫినెట్గా ఈ విషయంలో నిజంగా న్యాయం జరగాలని కోరుకుందాం.
శ్రీ మోదకొండమ్మ తల్లి జ్యోతిష్యాలయం.